Hi friends, welcome to my channel get ready. ప్రస్తుతం tollywood ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏ నోట విన్నా కాటమరాయుడు కాటమరాయుడేనండి. ప్రస్తుతం tollywood ఫిల్మ్ ఇండస్ట్రీలో థియేటర్స్ వద్ద హల్చల్ చేస్తున్న మూవీ కాటమరాయుడేనని చెప్పవచ్చు. powerstar pawankalyan నటించిన కాటమరాయుడు చిత్రం ప్రేక్షకుల ముందుకు వచ్చి సినిమా ప్రేక్షకులకు ఒక కొత్త ఉత్సాహాన్ని ఇచ్చిందని చెప్పవచ్చండి. ఇప్పటికే అన్ని థియేటర్స్లోనూ కాటమరాయుడిని చూడడానికి ప్రేక్షకులు తరలి వస్తున్నారు. దాదాపు అన్ని థియేటర్స్లోనూ హౌస్ఫుల్ కలెక్షన్స్తో నిండిపోయాయి. ఆన్లైన్లో టికెట్స్ దొరకడం చాలా కష్టంగా మారిన పరిస్థితి. ప్రతి ఒక్కరూ అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా టికెట్స్ని బుక్ చేసుకోవడంతో దాదాపు 3 రోజుల వరకు ఆన్లైన్లో టికెట్స్ దొరకడం కష్టంగా మారింది. ఇప్పటికే సాధారణ థియేటర్స్లో మొదటి 2 రోజులు అన్ని షోలు టికెట్లు పూర్తయిపోయాయి. దీని కారణంగా Katamarayudu movie first day collections భారీ స్థాయిలో ఉండే అవకాశం ఉందంటున్నారు ట్రేడ్ వర్గాలు. ఇక కాటమరాయుడు సినిమా ప్రపంచవ్యాప్తంగా రికార్డు స్థాయిలో రిలీజ్ అయిన విషయం అందరికీ తెలిసిందేనండి. ఒక్క ఓవర్సీస్లోనే 230కి పైగా థియేటర్స్లోనూ సినిమాను ప్రదర్శిస్తున్నారు. సిటీల్లోనూ కాటమరాయుడు మూవీని 95% థియేటర్స్లో ఫుల్ఫిల్ చేసేశారు. మొత్తంగా కాటమరాయుడు సినిమా రిజల్ట్ స్ట్రాటజీని చూస్తే కేవలం 3 రోజుల్లో లాభాల బాట పట్టేయడం గ్యారంటీగా ఉంది. ప్రస్తుతం థియేటర్స్ వద్ద చెప్పుకోదగ్గ సినిమాలేమీ లేకపోవడంతో అందరూ కాటమరాయుడు మూవీని చూసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలలో వేసవి సెలవులు కావడం, ఇంటర్మీడియట్ పరీక్షలు పూర్తవడంతో కాటమరాయుడు చిత్రానికి కలెక్షన్స్ను పెంచే అవకాశాలు ఉన్నాయి. ఇక మొదటి రోజు షోలు ఇప్పటి వరకు 100% ఆక్యుపెన్సీని చూపించాయి. దీంతో ఇండస్ట్రీ ట్రేడ్ పండిట్స్ నుండి వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఈ మూవీకి మొదటి రోజు కలెక్షన్స్ దాదాపుగా 30 కోట్ల రూపాయలు ఉండవచ్చని అంటున్నారు. మరి వీరు వేసిన లెక్కలు తెలుసుకోవాలంటే కొద్దిగా ఆగక తప్పదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, రెడ్ కలర్, అదే సబ్స్క్రైబ్. Please subscribe.